ఇప్పుడు ఓకే.
అందరికీ దండాలు. మరి Rpc nine చూస్తున్నటువంటి మీ అందరికీ గియాల ఒక కొత్త రూపకంగా మీ ముందుకు వస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం కావాలంటే ఏం చేయాలో గా దినాన్నే రెండు వేల ఎనిమిదిలోనే ఒక గొప్ప త్యాగాన్ని చేసినటువంటి ఒక పెద్దాయన దగ్గరికి వచ్చాము. ఆయన ఎక్కడ, ఆయన పేరేందో, ఏం త్యాగాలు చేసిందో తెలుసుకుందాం. అన్న దండాలే.
నమస్తే.
మీరు తెలంగాణ ఉద్యమంలో పెద్ద ఉద్యమం చేసినట్టుగా తెలిసింది. మీరు ఎక్కడ, మీ పేరేంది, ఏం చేసిండ్రు?
నా గుండా యాదగిరి. నే అంతకుముందు టీడీపీలో ఫస్ట్ నుంచి అంటే ఎయిటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ నుంచి వెళ్ళి పార్టీలో ఉన్నా. ఆ తర్వాత ఎన్టీఆర్ టీడీపీలో జిల్లా అధ్యక్షుడు చేసిన. ఆ తర్వాత ఆలోచించుకొని ఏంటంటే తెలంగాణ కోసం ఎట్లయినా పోరాటం చేయాలని చెప్పేసి ఒక సంస్థ పెట్టడం జరిగింది. తెలంగాణ ప్రాంతీయ సమితి అని పెట్టి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉండి ఏం చేయాలా తెలంగాణ గురించి అని, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచించి తెలంగాణ ప్రజా సేకరణ చేస్తూ పది జిల్లాలు సేకరణ చేసి టూ not ఎయిట్లో ఫిబ్రవరి పదకొండు తారీఖు నాడు ఢిల్లీ వరకు సైకిల్ యాత్ర చేయాలి. పది జిల్లాలు తిరుగుతూ సిగ్నేచర్ క్యాంప్ మళ్ళీ చేస్తూ రాష్ట్రపతికి మెమోరాండం ఇద్దామని చెప్పేసి సైకిల్ యాత్ర చేయడం జరిగింది. అది యాత్ర
సైకిల్ యాత్ర అంటే తెలంగాణ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా చేసిండ్రా?
ఢిల్లీ వరకు సార్.
ఎంతమంది చేసిర్రు?
మా దగ్గర ఐదుగురం బయలుదేరాము. పర్మిషన్స్ మొత్తం ఢిల్లీ వరకు పర్మిషన్ తీసుకున్నాం.
ఓకే.
ఈ పది జిల్లాలకు ఎస్పీలకు పర్మిషన్ ఉన్నది. ఢిల్లీలో అన్ని రాష్ట్రాల్లో పర్మిషన్ తీసుకున్నాం. రూట్ పోవడానికి రూట్ ఇచ్చేసి తీసుకున్నాం.
ఇక్కడ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా ఎట్లెట్లా పోవాలనేది మొత్తం
ఢిల్లీ వరకు ఢిల్లీ మొత్తం మార్క్ పెట్టి ఎస్పీ పెట్టేసి తీసుకున్నారు.
అవసరం.
తీసుకొని బయలుదేరాం.
మీరు పోతున్న తోవలల్లా ఏమన్నా అంటే మంచి కానీ చెడు కానీ, అంటే మొత్తం సైకిల్ కదా, తెలంగాణ పగలనక రాత్రి అనక వాననక ఎండనక పోయినరు కదా, అంటే ఆ పోతున్న క్రమంలో మీకు జరిగిన ఒక అనుభవాలు, అంటే కష్టాలు కానీ నష్టాలు కానీ
మేము బయలుదేరేటప్పుడు అమ అమరస్తూపం కాంచెలి రంగ్ గండిపాట్ గన్ పార్క్ నుంచి వెళ్ళి బీజేపీ నుంచి లక్ష్మణ్ గారు ఆయన జెండా ఊపడం జరిగింది.
లాభాలు కానీ. గన్ పార్క్ నుంచి వెళ్ళి
అప్పుడు అందరినీ పిలిచాం మేము. కానీ ఆ రోజు అసెంబ్లీ కాబట్టి కొంతమంది రాలేకపోయారు. ఆయన జెండా ఊపి బయలుదేరితే పోయి హైదరాబాద్లో కలెక్టర్కి ఇచ్చాం. తర్వాత రంగారెడ్డి కలెక్టర్కి ఇచ్చేసి సీదా పోయి పోతూ పోతూ గుళ్ళో పడుకున్నాం. ఏడా నిజాం మన నిర్మా ఇక్కడి నుంచి వెళ్ళి బాలనగర్ నుంచి వెళ్ళి సీదా పోయి కొంత గుళ్ళో పండుకున్నాం. ఆ తర్వాత రాత్రి పండుకున్న తర్వాత మన నర్సాపూర్ పోయి తెల్లారు లేసి నర్సాపూర్ నుంచి వెళ్ళి బయలుదేరుతాం. నర్సాపూర్ నుంచి వెళ్ళి బయలుదేరి పొద్దున్న బయలుదేరేటప్పుడు కొంతమంది ఫోన్లు చేసి బెదిరించారు బెదిరించారు.
బెదిరించారు.
ఇంతలో బయలుదేరి ఫోన్ చేశారు.
ఆ! ఓకే.
ఎవరో తెలియదు కానీ ఫోన్ చేసి, తెలంగాణ అవసరమా మీకు, మీ వల్ల తెలంగాణ వస్తుందా, ఎందుకని పోతున్నారు మీరు, ఏమనుకుంటారు అని చెప్పేసి చేసి, సరే అని చెప్పేసి నేను సర్లే ఒకసారి ఊరుకున్నా.
ఆహా! హ్మ్.
రెండోసారి కూడా మళ్ళీ చేయడం జరిగింది. చేసే మూడోసారి మాత్రం చెప్పాను, ఇప్పుడు ఇంకోసారి మాకు ఫోన్ చేసి బెదిరిస్తే మేము ఫోన్ కంపెనీలో మా బాధ మేము మీకేం చేయలేదు, మాకు తెలంగాణ కావాలి, మా రాష్ట్రం మాకు ఏర్పడాలి, మాకు అనుకూలంగా అన్నీ కావాలి అని చెప్పేసి చెప్తే ఇంకా ఆ తర్వాత వాడు ఫోన్ చేయడం మానేసిండు.
ఆ! హ్మ్.
ఆ తర్వాత
అంటే తెలంగాణ దాటిన తర్వాత కూడా మిగతా రాష్ట్రాలు ఉన్నాయి కదా, అంటే ఎన్ని రాష్ట్రాలు మీకు ఢిల్లీ పోతున్నాగా తగిలినాయి? ఎన్ని రాష్ట్రాలలో మీకు ఎట్లా ఆదరణ దొరికింది?
సరే, ఆదిలాబాద్ ఆదిలాబాద్ రాత్రి పోయాము.
హ్మ్.
మాకు ఆర్టీసీ వాళ్ళు పాపం పడుకోవడానికి వాళ్ళ గెస్ట్ అది మ్యారేజ్ హాల్లో పడుకోవడానికి అని చెప్పి ఇచ్చారు.
ఓకే.
సరే పో ఇచ్చిన తర్వాత భోజనాలు చేసుకొని పొద్దున బయలుదేరేటప్పుడు ఆదిలాబాద్ దాటి దాటి వచ్చే వాగు వస్తుంది. ఏది ఏం వాగు, వాగు దాని యువతలో చైన్లు తెగిపోయినాయి, లాక్లు
ఆహా! ఆహా! మీ సైకిల్ చైన్.
సైకిళ్ళు చైన్లు ఒక ఒక సైకిల్దే లీక్ పోయింది.
హ్మ్. ఆ!
అయితే మనం ఐదుగురం పోతున్నాం కదా, నలుగురం పోతున్నాం.
ఆ!
నలుగురం పోతున్నప్పుడు ఏం చేయాలి, ఎట్లా పోవాలి ఆడికి, మళ్ళీ దాటాలి కదా, ఇక్కడ సెంటర్లో ఉన్నది అది వాగు దాటాలి, వాగు దాటినాక చైన్ వేయించుకోవాలి అని సైకిల్కు సైకిల్ ఒక సైకిల్కు వెనక తాడు కట్టి అట్నే బండ్ల లెక్క బండి లెక్క బండి లెక్క పోయినాం.
మన టోషన్ బండికి టోషన్ కట్టుకొని పోయినట్టు పోయింది.
పోయేసి ఆ నది దాటినాక ఆడ వండు, అప్పటికి పన్నెండు ఒంటి గంట అయింది. ఆడ వండుకొని ఒకరిని పంపాడు, ఏది సైకిల్ మీద. అది రెండు రూపాయలకు పది రూపాయలది మూడు వందలు అయింది.
అచ్చచ్చా!
ఎందుకంటే ఆంచెలు పోయి మహారాష్ట్ర మహారాష్ట్ర కాబట్టి అది దాటగానే మహారాష్ట్ర బార్డర్ అది వచ్చి చేస్తాక ఇప్పుడు ఆంచెలి మళ్ళీ భోజనం చేసి ఒక పోలీస్ స్టేషన్ వస్తుంది, ఒక ఇరవై కిలోమీటర్ల పోలీస్ స్టేషన్ పోతే ఆడ పోయేసి రాత్రి రాత్రి ఆరైంది, పడుకోవాలి కదా.
ఆ! ఓహ్! ఆహా!
పోలీస్ స్టేషన్ పోయేసి ఎస్ఐని మేము పర్మిషన్ ఉన్నది కాబట్టి ఆయన పోయి అడుగుదాం. ఆయన వాళ్ళు అరేంజ్మెంట్ చేశారు ఒక గెస్ట్ హౌస్లో కమిటీ హాల్లో పడుకోవడానికి దానికి మహారాష్ట్రలో
మహారాష్ట్రలో. మహారాష్ట్ర దాటిన తర్వాత?
నాగ్పూర్
నాగ్‌పూరు తర్వాత ఢిల్లీ అయిందా?
నాగ్పూర్ నుంచి వెళ్ళి మధ్యప్రదేశ్, నాగ్పూర్ అడవిల నుంచి వెళ్ళి పోతూ
మధ్యప్రదేశ్. ఆ! మీరు అడవిలో పోతున్నప్పుడు ఏ ఎట్లా అనుకున్నారు?
హ్మ్. అంటే హ్మ్. అడవిలో మేము ఒకరు ఒకరంతగా వణకాము. ఒకరికి ఒకరి తర్వాత ఒకరు పోతున్నాం.
అదే అదే
అంతేగాని ముంగడ అని కాదు. ఒక లిమిటు. మేము ఒకటేందంటే హైదరాబాద్‌లో తిరుగుతప్పుడు పదిహేను కిలోమీటర్లే కొట్టేది.
అచ్చా.
ఎందుకంటే పోతప్పుడు సిగ్నేచర్ క్యాంప్ చేస్తాం కాబట్టి కలెక్టర్‌కి మెమోరాండం ఇయ్యాలి కాబట్టి పదిహేను కిలోమీటర్లే పోయాం. కానీ మహారాష్ట్ర ఎప్పుడైతే ఆదిలాబాద్ దాటినాక ఒక్క రోజుకు అరవై కిలోమీటర్ల వరకు యాభై కిలోమీటర్లు తొక్కేది.
ఒక్కరోజు అరవై కిలోమీటర్ల దాకా, యాభై నుంచి అరవై.
ఒక్కరోజు యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు తొక్కేది.
అబ్బబ్బో.
తొక్కుతూ హ్మ్, ఆహ్, ఈ నాగ్పూర్ పోయినాం. నాగ్పూర్ పోయిన తర్వాత నైట్ ఆరైంది. ఆరైతే క్లోజ్ మేము ఇంక. మళ్ళీ ఎక్కము. ఆహ్, ఆడ పోయిన తర్వాత పాపం మనోళ్ళు మన తెలంగాణకు హ్మ్, ఇప్పుడు మారా నాగ్పూర్‌కు ఒక హాఫ్ కిలోమీ ఒక కిలోమీటర్ ఉన్నది. అతను ఆడ చ చాయ్ తాగుదామని దిగినాము. అయితే మన తెలంగాణ ఆయనే వచ్చి, అన్న మీరు నాగ్పూర్ పోయి పడుకోవాలంటే కష్టమవుతుంది, మీరు అంతా అక్కడ దొంగలు అవి ఉంటాయి, మా కొత్తోళ్ళు ఉంటాయి, మీరు వచ్చి ఇక్కడ మా దగ్గర పండుకోండి, పొద్దున్న మళ్ళీ పోండి అని చెప్పేసి, ఏది వాటర్ డబ్ కంపెనీ ఉన్నది, వాటర్ బాటిల్ కంపెనీ, దాంట్లో భోజనాలు తిన్న ఆయన పాపం వాళ్ళు అరేంజ్మెంట్ చేశారు, తిన్నాము. ఆడ నాగ్పూర్ పోయాం.
ఎన్ని రోజులు పట్టింది నాగపూర్, మధ్యప్రదేశ్ ఇవన్నీ దాటిపోయేసరికల్లా ఢిల్లీకి పోయే వరకల్లా ఎన్ని దినాలు?
మొత్తం అరవై రోజులు, అరవై రోజులు, అరవై సైకిల్ యాత్ర.
అరవై రోజులు సైకిల్ యాత్ర చేసి ఢిల్లీకి పోయిన తర్వాత మీకు ఎట్లాంటి ఆదరణ దొరికింది? అంటే మీరు అనుకున్న వాళ్ళని కలిసిండ్రా, కల్పించిండ్రా, ఎట్లా జరిగింది?
అయితే మాకు బయలుదేరేటప్పుడు ఉత్తర నాగపూర్ దాటి మధ్యప్రదేశ్ పోయినాక నుంచి మాకు రోజు పార్లమెంటు ఏరియా కమిషనర్ ఉంటాడు, అతను రోజు ఫోన్ చేస్తుండే.
ఆహా. అచ్చా.
ఎందుకంటే ఆల్రెడీ మాకు పర్మిషన్ తీసుకున్నాం కాబట్టి పలానా రోజు వస్తామని చెప్పి డేట్ ఇచ్చినాం కాబట్టి అప్పటి వరకు మేము ఇచ్చాము ఆయనకు.
ఆ. ఆ.
ఆ రోజు ఇచ్చినాం కాబట్టి అతను రోజు ఫోన్ చేస్తుండే, ఎట్లా ఉన్నారు, ఏంటిది, ఏం సంగతి అంటే ఏడున్నారు ఇది తీసుకున్నారు.
ఓకే.
అయితే మాకు ఆ డేట్ రోజు మాత్రం పోవాలి. అయితే పోతేప్పుడు ఏమైందంటే ఇక మధ్యప్రదేశ్ భోపాల్ పోయినాం. భోపాల్ అంటే ఇటాచి నుంచి భోపాల్ పోయినాం. అంటే భోపాల్ నూట ఇరవై కిలోమీటర్లు ఒక్కరోజు పది గంటలు పొద్దున ఆరు గంటలకు బయలుదేరితే టిఫిన్ చేసి పది గంటలు రాత్రి పది గంటలకు భోపాల్ పోయినాం.
ఒక్కరోజు. ఓకే.
ఆడ పోయి గెస్ట్ హౌస్లో తినే అదే బా మంచాలు ఉంటాయి కదా అవి తీసుకొని తినేసి రైల్వే స్టేషన్ దగ్గర తెల్లారి వెళ్ళాం. పోతే అన్నీ బాగానే ఉన్నాయి. అదే ఇది వెళ్ళినాక ఒక ఇరవై ఇరవై కిలోమీటర్లు ఏది భోపాల్ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు అడవి వస్తుంది. అక్కడ అడవి అడవి ఇవతలకి అది ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఒక పోలీస్ డిపా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పెషల్గా ఉంది అది. పోలీస్ స్టేషన్ కాదు, వేరే ఉంటుంది. అలా మన డీసీపీఆ ఏసీపీ ఏసీపీ తెలియదు కానీ అతని దగ్గరికి మేము ప్రతి దానికి పోతప్పుడు సిగ్నేచర్ స్టాంప్ కంపల్సరీ చేయాలి. ఏ పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నా స్టాంప్ వేయించుకొని సిగ్నేచర్ చేసుకొని పోవాలి.
ప్రతి పోలీస్ స్టేషన్లో సిగ్నేచర్స్.
అయితే ఇక్కడ కూడా ఢిల్లీ వరకు
ఢిల్లీ దాకా అదే పని చేశారు. ఢిల్లీ పోయినాక మీకు ఎవరు మిమ్మల్ని ముందుగా ఆ దగ్గరికి తీసిరు. ఎట్లా మీరు ఢిల్లీ పోయిన తర్వాత ఏం జరిగింది?
మాకు ఢిల్లీ పోయిన తర్వాత మాకు జంతర్ మంతర్ దగ్గర ఎస్ ఉన్న ఇన్ఛార్జ్ ఏదైతే ఉన్నాడో ఎస్ఐ ఎస్ఐ అయినా సిఐ అయినా ఉంటాడో ఆయనే, అదే ఎస్పీ ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు కదా, ఆయనే రోజు లింక్ కాబట్టి అతనికి ఆడికి పోయిన తర్వాత పర్మిషన్ ఆల్రెడీ తీసుకున్నాడు కాబట్టి అప్పటికి ఏడైంది, ఎయిట్ సెవెన్ అయిపోయింది, అంటే చీకటి అయింది.
ఉమ్.
అయినాక వాళ్ళు ఆ రోజు వరకే పర్మిషన్, ఆ రోజే పోవాలి, ఆ రోజు పోవాలి, పోతే మేము తీసుకుపోతాం, లేకపోతే రేపు పోయినామనుకో మీకు ఇయ్యం, మీరు తెచ్చుకోండి, మళ్ళీ మాతో సంబంధం లేదు.
అచ్చా. ఆ రోజే పోవాలి, వాళ్ళు ఇచ్చిన టైంకే పోవాలి. అచ్చా.
అయితే మరి ఎట్లా మేము వచ్చినాము పోయినాము, మరి అయితే కూడా ఒక్కరినే తీసుకుపోతారు, మేము వచ్చిన వాళ్ళందరినీ తీసుకుపోము రాష్ట్రపతి దగ్గర, ఒక్కరికే పర్మిషన్ ఉన్నది, ఒకటే రావాలన్నారు.
ఉమ్. ఉమ్. అచ్చా.
సరే అని ఏం చేసినాం, మా వాళ్ళు ఏం చేస్తాం చేయలేం కదా, వాళ్ళ నాన్నే వచ్చి జంతర్ మంతర్ నాన్న వచ్చి పోయింది. పోతే ఒక జీప్లో తీసుకుపోయారు, జీప్లో తీసుకుపోయేసి రాష్ట్రపతి దగ్గర తీసుకుపోయారు. రాష్ట్రపతి దగ్గర తీసుకుపోతే లోపలికి పోవాలన్నా కూడా వీళ్ళని కూడా చెక్ చేసారు, వచ్చిన ఎస్ఐ వాళ్ళు కూడా చెక్ చేసుకొని పర్మిషన్ ఉందా లేదా అని అడిగి లోపల పంపారు.
అచ్చా.
పోయినాక రాష్ట్రపతికి ఇచ్చేసి వచ్చేసాం. ఆ తర్వాత ప్రైమ్ మినిస్టర్ దగ్గర తీసుకుపోయారు. ప్రైమ్ మినిస్టర్ దగ్గర తీసుకుపోతే ప్రైమ్ మినిస్టర్కు లేడు, సరే అక్కడ ఇచ్చేయమన్నారు, ఇచ్చేసి వచ్చినాం. ఆ తర్వాత ఏడికి పోయినా కూడా వాళ్ళని చెక్ చేయాలి, వాళ్ళు పర్మిషన్ ఉందా లేదా అని చేసి పంపుతారు.
అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎవరు ఉన్నారు?
మన్మోహన్ సింగ్.
మన్మోహన్ సింగ్.
ఆ తర్వాత సోనియా గాంధీ దగ్గర పోయినాం. పోతే ఏమైందంటే ఆ రోజు ఈ మన తెలంగాణ ఏపీ మినిస్టర్లతోని అదే ఎంపీలతోని మీటింగ్ ఉంది, ఆమె రాలేకపోతే వాళ్ళ పిఏకి ఇవ్వమని చెప్తే అక్కడ పిఏకి ఇచ్చేసి వచ్చింది.
ఆ. అచ్చా. మొత్తంలో మీరు ఆ, ఈ ఇన్ని రోజులు ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి ఢిల్లీ పోయేంత వరకు చేసిన మీ సైకిల్ యాత్ర అంటే తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎంతవరకు ఉపయోగపడ్డదని మీరు అనుకున్నారు?
తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు వైఎస్ ఉన్నంతసేపు ఎవరు తెలంగాణ మామూలుగా మన వాళ్ళు చేయడం కానీ సంఘాలు, అప్పుడు Congress Congress Y S Y S Y S C M C M ముఖ్యమంత్రి ఉండే,
ఇక్కడ ఏ పరిపాలన జరుగుతుంది? మీరు ఈ సైకిల్ యాత్ర కాంగ్రెస్ ఎవరు? YSR ముఖ్యమంత్రి ఉన్నారు అప్పుడు. ఒక వైఎస్ఆర్ ఉన్నప్పుడు దాదాపుగా ఎవరు కూడా the Telangana వాదన తీసుకురావాలంటే చాలా భయంకరమైనటువంటి సందర్భాలు.
లే తక్కువ మంది భయం ఉండే. కేసీఆర్ కూడా చేయలే, కేసీఆర్ కూడా చేయలే.
ఆ. ఓకే.
నేను నా ఉద్దేశం చెప్తున్నా, తెలంగాణ ఎలక్షన్ కోసం ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, రాజీనామా అది ఉన్నారు, పొలిటికల్ కోసం ఉన్నారు తప్ప తెలంగాణ కావాలని అప్పుడప్పుడు చేయడం వరకే.
ఓకే.
కానీ అతని మీద వ్యతిరేకంగా చేయలే ఎవరు కానీ.
మరి మీరు అప్పుడు ఆ వైఎస్ఆర్ మీరు చేస్తున్న సైకిల్ యాత్రని ఆ, మీరు మళ్ళీ తెలంగాణ ఆ, వచ్చినప్పుడు మీకేమన్నా అక్కడి నుంచి ఏమన్నా ఫోన్ కాల్ ఏమన్నా వచ్చినాయా?
ఎక్కడి నుంచి వెళ్ళి
ఓకే. అయితే మీకు బీజేపీ నుంచి వెళ్ళి లక్ష్మణ్ అన్న వాళ్ళు చేసిండ్రు.
మద్దతు ఇచ్చారు.
అప్పుడు వైఎస్ఆర్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, వైఎస్ఆర్ నుంచి కానీ అప్పుడే కొట్లాట చేస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఎట్లాంటి స్పందన ఇచ్చారు మీరు చేసే కార్యక్రమం?
బీజేపీ కాంగ్రెస్ మాత్రం ప్రెసిడెంట్ ఉండే, ఆల్ ఇండియా
ఆ.
అధికారంలో మొత్తం
అధికారం ఉండే, సీఎం ఉండే, ఓన్లీ ఫ్యాక్స్ పంపడం జరిగింది. ప్రెసిడెంట్ దగ్గర పోయాము. ఎప్పుడు ఆయన ఎవరు పోయాం ప్రెసిడెంట్కి ఇస్తే ఆయన ఎలాంటి మేము ధర్నా చేస్తున్నాము రండి అన్నా కూడా ఎలాంటి స్పందన లేదు.
స్పందన చేయలే, స్పందన చేయలే.
కాంగ్రెస్ వాళ్ళు ఎలాంటి వైఎస్ ఉన్నంతసేపు ఎవరు కానీ తెలంగాణ ఇష్యూలో ఎవరు మాత్రం ఇవ్వలేదు. అయితే ఇవ్వకపోతే ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ఎవరు జయసుధ ఉండే, ఈ జయ జయసుధను బై ఆమె బర్త్డే రోజు ఇది చేసాం, గేర్వా చేసాం.
ఆహా, అచ్చా
టీఆర్ఎస్ వాళ్ళు మేము కలిపి ఇది చేసి తెలంగాణ ఇవ్వాలని చెప్పేసి, తెలంగాణ మద్దతు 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 చెప్పాలని చెప్పేసి చేయడం జరిగితే ఆమె ఒప్పుకున్నది, నేను తెలంగాణ ఇవ్వాలి అనేది చెప్పడం జరిగింది.
అచ్చా.
ఆ తర్వాత ఏమైందంటే ఇక బీజేపీలతోని జేసీ ఏర్పడక ముందు జనపరిషత్ ఉంది.
మీరు ఈ కోదండరాం వాళ్ళు పెట్టినటువంటి జేఏసీ రాకముందుకే ఇదంతా జరిగింది మీరు చేసిన కార్యక్రమం.
జనపరిషత్ కాకముందు జనపరిషత్ ఇదంతా జనపరిషత్ ఉండే.
ఓకే.
మేము నిరాదీక్ష తర్వాత ఇవన్నీ అయిన తర్వాత జనపరిషత్ ఉంది. కేశవరావు కేశవరావు జాదవ్తో పని, అప్పుడు విమలక్క, నేను, సంధ్యాక్క అందరం కలిసి పనిచేసినాం.
కేశవరావు జాదవ్. అవు
అదే తెలంగాణ గురించి వాళ్ళు రాజీనామా చేసినా కూడా మళ్ళీ ఈ టీఆర్ఎస్ రాజీనామా చేసారు కదా తెలంగాణ కోసం, అప్పుడు కూడా మేము ఓటేయండి అని చెప్పేసి వాళ్ళకే ఓటేయండి అని చెప్పి తిరిగాం.
అవు. మొత్తం మీరు మొత్తంలో చేసిన పోరాటంలో కాంగ్రెస్ చేయలేదు కానీ సపోర్టు టీఆర్ఎస్ బీజేపీ మీ కొంతవరకు చేసింది.
తిరిగి బీజేపీ చేసింది చేసింది ప్రజలు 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 సహకరిస్తేనే మేము అంతవరకు పోగలను చేయగలం.
ప్రజలు ప్రజల సహకారంతో పోగలిగి వచ్చింది, ఇవన్నీ చేయగలిగారు.
అది
తెలంగాణ వచ్చిన తర్వాత మీరు చేసిన పోరాటం చేసిండ్రు కదా, తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు కానీ మిమ్మల్ని ఎప్పుడైనా మీరు తెలంగాణ ఉద్యమకారులు, మీరు ముందుండాలి, లేకపోతే పార్టీలో ఏదైనా బాధ్యత తీసుకోవాలి, మీరు అధికారంలోకి రావాలని ఏమన్నా అట్లాంటి స్పందన మీకు ఏమైనా చేసిండ్రా?
అయితే మేము తెలంగాణ వచ్చిన తర్వాత పద్మారావు గారు ఎమ్మెల్యేకు మద్దతు ఇచ్చాం. ఎందుకంటే తెలంగాణ కోసం వచ్చి సెంటిమెంట్ కోసం కాబట్టి, తెలంగాణ కోసం కావాలి కాబట్టి ఆయనకు మద్దతు ఇచ్చాం.
సెంటిమెంట్ కోసం మొదట్లో అప్పట్లో అందరూ చేసిండ్రు.
మద్దతు ఇచ్చిన తర్వాత అప్పుడు ఆయన అన్నాడు, నేను కేసీఆర్ దగ్గర తీసుకుపోతాను, మిమ్మల్ని కల్పిస్తాను, అది చేస్తా అని చెప్పాడు. కానీ ఎన్ని రోజులు చూసినా కూడా పోదాం పోదాం ఆయన రాణిస్తలేడు, చెప్ టైం ఇస్తలేడు, అది మొదలైంది.
ఏదో ఇక మాట చెప్పుకుంటూ దాటేసుకుంటూ పోయిందా?
ఏమన్నా ఈ ఊరికి అడిగి మాకు ఎందుకులే, ఏమన్నా అంటే మా దగ్గర మా పార్టీలో పనిచేయండి, మాతో ఉండండి, మీకు ఏం కావాలో చెప్పండి, మేము ఉంటాం, మీ వెనక మేము ఉన్నాం, మేము మీ వెనక మేము ఉంటాం అనే మాట చెప్పడం జరిగింది.
అచ్చా.
కానీ ఎలాంటి బెనిఫిట్ అయితే ఇవ్వలేదు.
అంటే మీరు ఉద్యమంలో చేస్తున్నప్పుడు ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఉన్నారు ఈ మాటలు అని చెప్తున్నారు అంటున్నటువంటి పద్మారావు అంటే ఆయనే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండా మీతోటి?
ఎప్పుడైతే జేఏసీ ఏర్పడ్డ తర్వాత ఆయన చేసిండు. మేము ఫస్ట్ తెలంగాణ కోసం పోరాటం చేసేటప్పుడే ఆయన ఢిల్లీ పోతప్పుడే ఆయన పాంప్లెట్ కూడా ఇచ్చాం, అదే పోస్టర్లు చేసినప్పుడు అందులో కూడా రమ్మని చెప్పినాం, జెండా రాలే.
రాలే. కానీ మొత్తంలో అయితే మీ కొద్ది వరకు మీతో పనిచేసిరు అని అంటారు.
కానీ జేఏసీ ఏర్పడ పనిచేసారు. జేఏసీ ఏర్పడ్డ మాత్రం మేము పనిచేసాం, తప్పించేసారు.
తెలంగాణ వచ్చిన తర్వాత మాట తప్పించేసిండు. మంత్రి పదవులు రాగానే, ఎమ్మెల్యే కాగానే
ఏం లేదు, గెలిచిండు చేసిండు, నా ఎమ్మడి ఉండురు చేసా అది ఇది అని అన్నీ చెప్పిండు, ఏం లేదు.
పదేళ్ళు గడిచినా మీకు ఏం చేయలేదు. మరి ఎప్పుడు జరగలేదని చెప్పేసి మధ్యకాలంలో మరో పోరాటాన్ని కానీ ఇంకో ఉద్యమకారులకు న్యాయం చేయాలని మళ్ళీ ఎప్పుడైనా మధ్యలో పోరాటం చేయాలి, మళ్ళీ ఏమైనా చేయాలని ఆలోచనలు వచ్చినా?
ఉండే చేస్తున్నాం. కానీ ఏమైందంటే ఆర్థికంగా లేము, అన్నీ పోయినాయి. మా పిల్లలంతా అన్నీ మామూలుగా అప్పుడు చేసిన వాళ్ళు ఇప్పటి వరకు కేసీఆర్ కేసీఆర్.